హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మేమందరూ కూడా ఈరోజు గాడిమొగ గ్రామం నుంచి శ్రీ రాధాకృష్ణ మందిరం నుంచి కలియుగ ధర్మం, సనాతన ధర్మం హరినామ సంకీర్తనను వ్యాపింప చేయడానికి, మన హైందవ సనాతన ధర్మాన్ని మనకి మనమే కాపాడుకోవాల్సినటువంటి తరుణం ఈ రోజు వచ్చింది. దాన్ని మనం కాపాడుకునే తరుణంలో దానికంటే ముందుగా మన జీవిత ధర్మం, మన జన్మను సార్థకత చేసుకోవడానికి కేవలం హరినామ స్మరణ మాత్రమే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అందుకే వేదాలన్నీ ఘోషిస్తున్నాయి, బృహద్నారద పురాణం ఘోషిస్తుంది, చైతన్య చరితామృతం ఘోషిస్తుంది. ఏమని? హరేర్ నామ హరేర్ నామ హరేర్ నామైవ కేవలం కలౌ నాస్త్యైవ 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 గతిరన్యథా. ఈ కలియుగంలో హరినామ సంకీర్తనతోనే అతి సులభంగా భగవంతుని మనం చేరుకోవచ్చు. కాబట్టి మనందరూ కూడా ఈ రోజు కలిసికట్టుగా భగవంతుడి నామాన్ని, భగవంతుడు స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నారసింహ క్షేత్రానికి వచ్చి స్వామివారి సంకీర్తన చేయడంలో మనం కొన్ని జన్మలలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం ఇదంతా కూడా. ఇది సామాన్యమైన విషయం కాదండి. భగవంతుడి నామాన్ని ఒక సామూహికంగా జపం చేయడం అనేది ఈ కలియుగ ధర్మం, హరినామ సంకీర్తన. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులందరికీ, పెద్దలందరికీ, సార్ ఒకసారి రండి సార్, ఈ ఆలయ కమిటీ వాళ్ళందరికీ, దేవాలయం కార్యనిర్వహణ అధికారి గారికి, అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామం చేస్తూ హరినామ సంకీర్తనను మనం హైందవ సనాతన ధర్మాన్ని మనకు మనకుగానే మనం కాపాడుకుంటూ వెళ్ళవలసినటువంటి రోజులు ఉన్నాయి ఈ రోజు. కనుక ప్రతి ఒక్కరూ త్రికరణ శుద్ధిగా భగవంతుడి నామాన్ని, లక్ష్మీ నారసింహ భగవాన్ యొక్క నామాన్ని ముక్త కంఠంతో గట్టిగా మనం పిలుద్దాం. శ్రీ లక్ష్మీ నారసింహ భగవానికి, శ్రీ లక్ష్మీ నారసింహ భగవానికి, శ్రీ లక్ష్మీ నారసింహ భగవానికి, అంతర్వేది క్షేత్ర నిర్మాత కొప్పనాతి కృష్ణమ్మ గారికి, హరినామ సంకీర్తనకి. అందరూ కూడా ఒకసారి ప్రదక్షిణ చేసుకుని తర్వాత కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళాలి. అక్కడి నుంచి మన పల్లకి సేవతో గ్రామంలో ఒక కొన్ని వీధుల్లో స్వామివారు ఏదైతే ఊరిలో పుర వీధుల్లో తిరిగారో ఆ వీధుల్లో మన పల్లకితో, ఇది మామూలుగా ఉండేటువంటి సంకీర్తన కాదండి, అందరూ కూడా నాట్యం చేస్తూ సంకీర్తన చేస్తారు, నృత్యంతో హరినామం చేస్తూ చేస్తారు. అందరూ కూడా వెళ్ళి ఒక గంట తిరిగి వచ్చిన తర్వాత భగవంతుడి యొక్క ప్రసాదానికి, అన్న ప్రసాదానికి వద్దాం. సరేనండి? హరే కృష్ణ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే అంతర్వేది ఆలయ నిర్మాత భక్త శిఖామణి కొప్పనాతి కృష్ణమ్మ గారు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని నిర్మాణించి నిర్మించి ధూప దీప నైవేద్యాలకి కొన్ని వందల ఎకరాలు ఇచ్చి వజ్ర వైడూర్యాలను ఇచ్చి మరి అంతర్జాతీయ ప్రపంచ స్థాయిలోనే అంతర్వేదిని ఒక పటంలో పెట్టిన ఘనత మన భక్త శిఖామణి కొప్పనాతి కృష్ణమ్మ గారికి రావటం. మరి దాన్ని అనుసంధానంగా రెండు వేల పది నుంచి మహాగజమాల యాత్రని ప్రారంభించి మొదట స్వామివారికి, తర్వాత కొపనాతి కృష్ణమ్మ గారికి వేలాది మోటార్ సైకిల్తో గజమాల యాత్రని నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు డాక్టర్ పోసలయ్య గారు ఈ మంచి చక్కటి కార్యక్రమాన్ని పెట్టి గజమాల తరపున మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఆలయ నిర్మాత శ్రీ కొపనాతి కృష్ణమ్మ గారి వారసులైన కొపనాతి శ్రీనివాస వర్మ గారిని కూడా ఈ కార్యక్రమాన్ని పిలవడం చక్కటి కార్యక్రమం. హైందవ ధర్మాన్ని పరిరక్షించడంలో మరి అనేక సార్లు సార్ని మేము కలవటం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో మనమందరం కూడా మన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని మనం మనమే పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ నగర సంకీర్తన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన డాక్టర్ పోసలయ్య గారు అన్న బృందానికి అందరికీ కూడా మా గజమాల తరపుని స్వాగతం పలుకుతూ మరి స్వామివారి సన్నిధిలో ఆశ అందరూ కూడా దర్శనం చేసుకోవాలని మరి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా సార్ని కోరుకుంటున్నాను. Thank you.
Srinivasaraju గారు ఒక నిమిషం మీరు కూడా మాట్లాడితే,
రండి శ్రీనివాస్.
వీరు కొపనాతి కృష్ణమ్మ గారి యొక్క వారసులు అనమాట. వాళ్ళ మనవళ్ళు మనవళ్ళ మనవళ్ళు అనమాట. చూడండి, అంటే ఎంత అదృష్టం ఉండాలి అలాంటి జాతిలో, అంటే అలాంటి వంశంలో పుట్టాలి అంటే ఎంత అదృష్టం ఉండాలో చూడండి.
హరే కృష్ణ.
వారిని కూడా ఉద్దేశించి మాట్లాడాలి.
మరి ఈరోజు దక్షిణ కాశీగా పేరున్నటువంటి శ్రీ లక్ష్మీ అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ నిర్మాత కొపనాతి కృష్ణమ్మ గారు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయానికి మరి గాడిబొగ గ్రామం నుంచి మరి మన డాక్టర్ పూసలయ్య గారు, ఆ గ్రామ ప్రజలు అందరూ కూడా మరి ఎంతో భక్తి శ్రద్ధలతో మరి హరినామ కీర్తన చేయడం కోసం ఈ సన్నిధిలో, అంతర్వేది సన్నిధిలో చేయడం కోసం మరి విచ్చేసినటువంటి యావత్ భక్త జనాలందరికీ, సోదర సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం వారు ఈవో గారు ఈవో గారు లేరు, సూపరింటెండెంట్ గారు మన భారతి గారు పార్థసారథి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన మన నూతరాజు గారు, అలాగే మన రమణ గారు, ఆచార్య గారు అందరికీ కూడా మరి గ్రామ గ్రామ పెద్దలు, గ్రామస్తులు వీళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పూసయ్య గారు పూసలయ్య గారు నన్ను ఇంచుమించు నాలుగు సంవత్సరాల ముందు నుంచే కూడా గాడిబొగ గ్రామానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ప్రతి సంవత్సరం రమ్మని, మీ కృష్ణాష్టమి రోజున నన్ను అక్కడికి రమ్మని ఆహ్వానించడం చాలాసార్లు జరిగింది. అనివార్య కారణాల వల్ల నాకు కుదరక కుదరకపోవడం కుదరలేదు. మరి ఈ రోజు ఆ స్వామి మీ అందరినీ ఇక్కడ పిలిపించి మన అందరినీ ఇక్కడ కలిపే మార్గం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి హరినామ సంకీర్తన నేను కూడా మొదటిసారి చూడడం, ఇది ఇప్పుడు వరకు చూడలేదు. పూసలయ్య గారు వాట్సాప్లో పెట్టారు నిన్న, చాలా ఆనందం అనిపించింది అది చూసి, ఆ వీడియోలో అవి చూసి చాలా అద్భుతంగా. ఈ యొక్క నేను పూసలయ్య గారు ఫస్ట్ టైం నేను ఎక్కడంటే కోరం గ్రామంలో స్టేజ్ మీద మాట్లాడినప్పుడు ఈయన ఒక సూచన ఇచ్చారు. ఆ సూచన మేరకు ప్రకాశం జిల్లాలో ఆ టెంపుల్ ఉంది. అదే సంవత్సరం నాకు అక్కడ ఆయన అనుగ్రహం కూడా కలగడం జరిగింది. ఈయన చెప్పడం అదే సంవత్సరంలో టూ మంత్స్లోనే నేను ఆ టెంపుల్కి వెళ్ళి ఆ హరి కృష్ణుడి గుడికి వెళ్ళడం జరిగింది. అక్కడ రామ రాముల వారు కూడా చాలా విశిష్టమైనటువంటి టెంపుల్ అది. ఆ టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఆయన కూడా సూచించారు నాకు ఆ విషయం, అక్కడికి వెళ్ళి ఒక వీలుంటే ఒకసారి దర్శనం చేసుకోండి అని. అనుకోకుండా నాకు ఆ దర్శనం కలిగింది. ఆ విషయం కూడా ఆయనకి చెప్పాను. ఎప్పటి నుంచో మీ గ్రామం రావాలి రావాలి అనుకుంటుంటే అవ్వలేదు. మరి ఇక ఈ సందర్భంగా మనం అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి వారి సన్నిధిలో మరి ఇక్కడ కలవాలని ఉంది. మరి మీ అందరికీ ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు నిండుగా ఆ గ్రామానికి, ముఖ్యంగా మరి ముఖ్యంగా ఆ గాడిమొగ గ్రామ ఆ పరిధిలో ఉన్నటువంటి భక్తు మన అగ్నికుల క్షత్రియ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆరాధ్య దైవం ఈయన. మరి ఈయన స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ నిండుగా ఆ గ్రామానికి, ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి అందరికీ కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మరి పూసలయ్య గారు మళ్ళీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలంటున్నారు. మరి అదేవిధంగా ఈ చుట్టుపక్కల మన తీర ప్రాంత గ్రామాలు కూడా తిరగడం జరుగుతుంది. ఈయన కొన్ని ఒక్కొక్క గ్రామం ఎన్నుకుని చేయడం జరుగుతుంది. ఆ ఆ కార్యక్రమం కూడా మన తీర ప్రాంత గ్రామాల్లో అన్ని గ్రామాల్లోనూ కూడా మరి ఇక్కడ ఉన్నాం చాలామంది మనం ఇప్పుడు రావడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామం ఆహ్వానించి ఒక్కో రోజున ఏదో ఒక రోజులో మంచి రోజుల్లో పెట్టుకుని ఆయన్ని, అంటే కళ్యాణం కూడా జరుగుతుంది ఇప్పుడు శ్రీరామనవమి. ఆ కళ్యాణం సందర్భంలో కానివ్వండి, ముక్కోటికి సందర్భంలో కానివ్వండి, ఏదో ఒక సందర్భంలో ఒక్కొక్క గ్రామం పిలిచి సంకీర్తన ప్రతి గ్రామంలోనూ చేసి మన భక్తిని మన యొక్క ఉనికిని చాటాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క ఈ పూసలయ్య గారు అండ్ టీమ్ అండ్ భక్తు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని స్వామివారికి సన్నిధిలో చేసుకుంటూ ఆయన దర్శనం చేసుకుని అప్పుడు మనం మళ్ళీ వెంకటేశ్వర స్వామి వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై హింద్, జై లక్ష్మీ నరసింహస్వామి.
జై లక్ష్మీ.
లక్ష్మీ నరసింహస్వామికి, Lakshmi నరసింహస్వామికి.
Thank you sir, thank you sir. మరి ఆలయ నిర్మాత వారసులు కొప్పనాతి శ్రీనివాస్ వర్మ గారు చక్కటి ఉపన్యాసం ఇచ్చారు. మరి ముఖ్యంగా ఇది మొన్న గజమాలలో సార్ని రావాలి, ఆయన విదేశాల్లో ఉండటం కారణంగా అందుబాటులో లేకపోవటం వల్ల రాలేకపోయారు. అయితే ఈ సారు మెయిన్గా ఇక్కడ రావడానికి ఉద్దేశం ఏంటంటే స్వామివారి ధూపదీప నైవేద్యాల కోసం కొన్ని వందల ఎకరాల వజ్ర వైడూర్యాల్ని ఇస్తే దాన్ని అన్యాక్రాంతం చేసి, ఆ భూముల్ని అన్యాక్రాంతం చేసి ఇక్కడ కొప్పనాతి కృష్ణమ్మ గారి పేరు ప్రతిష్టలని కొంతమంది దెబ్బతీసే విధంగా ఇక్కడ ప్రవర్తిస్తున్నందున మరి ఇక్కడ కేవలం ఒక కొప్పనాతి కృష్ణమ్మ గారే ఇన్ని వందల ఎకరాలు ఇచ్చి ధూపదీప నైవేద్యాలకు వజ్ర వైడూర్యాలు ఇవ్వటం ఒక కొప్పనాతి కృష్ణమ్మ గారే. మరి అటువంటిది దేవుడి దేవుడితో కొంతమంది రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఇతర వ్యక్తులు అవ్వచ్చు, మరి దేవుడితో ఇటువంటి రాజకీయాలు చేయటం అనేది కరెక్ట్ కాదు. మరి అటువంటి రాజకీయాలు చేసిన నాయకుల్ని మనం చూస్తున్నాం, అసెంబ్లీ దరిదాపుల్లో కూడా లేకుండా ఇంటికాడ కూర్చోబెట్టేయటం స్వామివారు జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ స్వామివారితోటి ఎవరూ కూడా ఇక్కడ రాజకీయాలు చేయొద్దని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆలయ నిర్మాత అని శిలాశాసనాలు ఉన్నాయి, అక్కడ రికార్డు పరంగా ఉన్నాయి. అది కాకుండా కొంతమంది వ్యక్తులు లేనిపోని దురుద్దేశాలు చేయటం అనేది స్వామివారితోటి ఇటువంటి ఆటలో ఇంతటితో ముగించి ఓన్లీ కొప్పనాతి కృష్ణమ్మ గారు పేరే మనం అందరం కూడా ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా చేయాలి. మరి పూసలి గారు కూడా ఇక్కడ అన్యాక్రాంతం అవుతుంది, ఆయన కే పేరు ప్రతిష్టలు దెబ్బతీస్తున్నారని ఆయన ఆవేదన చేసి ఆయన ప్రోగ్రాం కూడా డాక్టర్ పూసలి గారు మరి పెట్టడానికి గజమాల కార్యక్రమంలోని ఈ ప్రోగ్రాం పెట్టాలి మేము. కానీ సారు అప్పుడు విదేశాల్లో ఉండటం వలన ఇప్పుడు ఈరోజు మరి మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసి మిత్రులు మిత్రులు నూకరాజు గారు ఐక్య కార్య ఐక్య మహాసంఘం తరపున మరి మన మిత్రులందరూ కూడా చక్కటి కార్యక్రమం చేశారు. అలాగే ఆ స్వామివారు కూడా ఎప్పుడూ కూడా మన ఏదైతే కొప్పనాతి కృష్ణమ్మ గారు ఆలోచన ఉందో అదే విధంగా ఉండాలని, అటు దానికి విరుద్ధంగా ఎవరు వ్యవహరించినా ఆ స్వామివారే చూసుకుంటారని ఈ సందర్భంగా మీకు అందరూ చేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. Thank you అండి.
హరే.